చంద్రబాబు నాయుడు గారు, మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము, బస్సులో టికెట్ అడగరు, అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము. కానీ ప్రయోజనం లేదు. ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు. ఉచిత బస్సు మనకి హక్కు, ఉచిత ప్రయాణము ఇవ్వాలి, కల్పించాలి.
మహిళలందరూ కూడా ఆ రోజు ఏం చేశారంటే ఈ ప్రభుత్వాన్ని నమ్మి చంద్రబాబు
Where is Chandrababu? Where is Chandrababu? Where is Chandrababu? Where is Chandrababu? Chandrababu Naidu గారు, మీరే సమాధానం చెప్పాలి. రావాలి.
ఏమి హామీలు ఇచ్చినావే? ఏం నెరవేర్చినావు?
మా ఉండండి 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 ఉండండి.
తమ్ముడు, తమ్ముడు, నేను మీ బాబు గారిని.
మాట్లాడు మాట్లాడు. ఉండక ఉండక ఉండక.
అయ్యా తమ్ముడు, నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను. నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా? తమ్ముడు, బాబు గారు మాట్లాడుతున్నాను, మీ ముఖ్యమంత్రినయ్యా. నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా మా మహిళలకు ఉచితంగా పంపవయ్యా బస్సులో.
సూపర్ 6 పథకాలన్నావే చంద్రబాబు నాయుడు గారు.
బాబు గారు
మాట్లాడు.
పిలవండి.
అయ్యా చంద్రబాబు గారు, అయ్యా చంద్రబాబు గారు, దయచేసి
సూపర్ 6 పథకాలు టికెట్లు ఇవ్వరా?
తమ్ముడు, తమ్ముడు, నేను మీ బాబు గారిని.
ఫ్రీ అని ఎలా చెప్పారు?
తమ్ముడు, మా చెల్లికి ఉచితంగా ఇవ్వండి.
ఫ్రీ అని ఎలా చెప్పారు?
తమ్ముడు,
ప్రతిసారి ఎలక్షన్ టైంలోన ఫ్రీ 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 అంటారు.
మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వండి.
ఎక్కడ ఫ్రీ చంద్రబాబు నాయుడు గారు? నీలాంటి అబద్ధాలు, నీలాంటి అబద్ధాలు
చంద్రబాబు
ఇలా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు?
ఎప్పుడు ఇస్తారు?
ఏది
చంద్రబాబు నాయుడు గారు
తమ్ముడు,
మహిళలు ఎందుకు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు?
అన్నాడు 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 అన్నాడు.
ఎందుకు హామీలు ఇచ్చారు?
తమ్ముడు.
హామీలు ఎలా ఇస్తారు?
హామీ ఇచ్చినప్పుడు ఇలా చేయాలని తెలియదు.
తమ్ముడు, నేను బాబు గారిని, మీ ముఖ్యమంత్రిని, మా అక్క చెల్లెమ్మలకు ఉచితంగా బస్సు హామీ ఇచ్చాను, బస్సులో ఫ్రీ అని. ఒక్కసారి పంపండి.
ఫ్రీ బస్ అన్నారు కదా, ఎలా నెరవేర్చినారు?
నా బ్యాగ్, నా బ్యాగ్
ప్రతిసారి ఎలక్షన్లలో అబద్ధాలే అబద్ధాలు, అబద్ధాలే అబద్ధాలు కోరేనా?
తమ్ముడు చూడండి, అప్పుడు నేనే చెప్పాను, నేనే డ్రైవింగ్ చేసి తీసుకెళ్తానని.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారు? సూపర్ 6 సూపర్ 6 మీరు చేసేయండి
హామీలు నెరవేర్చినప్పుడు మీకు ఎందుకు ముఖ్యమంత్రి పదవి?
తమ్ముడు
ముందర బ్యాలెన్స్
అన్నారు కదా, సూపర్ 6 పథకాలు అన్నప్పుడు
తమ్ముడు
మా
తమ్ముడు పదండి.
నెరవేర్చాలి కదా, నెరవేర్చలేదు.
బ్యాగ్ ఎవరి దగ్గర ఉంది? నల్ల బ్యాగ్, నల్ల బ్యాగ్.
తమ్ముడు తమ్ముడు
హామీలు
మధు, మధు, నల్ల బ్యాగ్ ఎక్కడ?
తమ్ముడు
దౌర్భాగ్యమా?
అయ్యో,
అబద్ధాలు కోరా, ఇంత హామీల, ఇంత హామీలన్నీ ఇలాగన్నా చెప్పేది.
ఎవరు అబ్బాయిలా?
నువ్వు సూపర్ 6 పథకాలు అన్నప్పుడు అన్ని నెరవేర్చాలా?
మీరు హామీలు నెరవేర్చినప్పుడు మీకెందుకు పదవి? దిగేసేయండి.
నా బ్యాగ్ పోయిందే అని చూస్తున్నా.
మా పేదవాళ్ళ కడుపు కొట్టకండి.
పాలన
దయచేసి మమ్మల్ని బతకనివ్వండి.
ఇలాగ
మమ్మల్ని బతకనివ్వండి. మీ పేదవాళ్ళని నోరు కొట్టకండి. మీరు దిగేసేయండి.
కాదు చంద్రబాబు నాయుడు గారు, ఉండండి, ఉండండి. మహిళలకు ఉచిత
పేదవాళ్ళ నోరు కొట్టకండి.
ఎలా నెరవేర్చలేకపోయారు?
పేదవాళ్ళ ఉసురు పోసుకోకండి.
ఎలా చేశారు?
పేదవాళ్ళకు అన్యాయం చేయొద్దండి. మీ వల్ల మాకు ఏమి లాభము? నా బ్యాగ్, నా బ్యాగ్, బ్యాగ్ పుష్పక, పుష్పక బ్యాగ్ ఎక్కడ ఉంది చూసావా? నల్ల బ్యాగ్, నల్ల బ్యాగ్. ఇస్తారన్నారు, ఎందుకు అబద్ధాలు చెప్పారు మీరు? ఇస్తానన్నారు, ఎందుకు నెరవేర్చలేదు?
చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇలా ఎప్పుడు ఇలా చేస్తారా? ఇలాగా చెప్పి కాదు, ఇలా ఇలా చెప్పి మోసం ఎలా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? ఎందుకు అబద్ధాలు హామీలు ఇచ్చారు? ఏమి నెరవేర్చారు? ప్రజలకేం నెరవేర్చారు నాయన? ఏమి నాయన ఇది? ఇదేది నాయన ఇది? ఇదేనా ఇట చేసే మసలు ప్రజలందరినీ ఇలా చెప్పే ప్రజలందరినీ మోసం చేసినారు మీరు. ఇలాగేనా ప్రజలను మోసం చేయడం?
చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళను
పేదవాళ్ళ నోరు కొట్టకండి.
చెల్లెమ్మలు, చెల్లెమ్మలు ఒక్కసారి.